పత్తి రైతులు చిత్తవుతున్నారు. వర్షాలు వరదలతో ఇప్పటికే పంట నష్టపోయిన రైతులకు ఇప్పుడు కేంద్రం రూల్స్ మరింత ఇబ్బంది పెడుతున్నాయి. పంట అమ్ముకునేందుకు స్లాట్ బుకింగ్ కాకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. దీంతో కొనుగోళ్లు ఆలస్యమవుతున్నాయి. పత్తి ఏరినా డబ్బులు ఇవ్వాలని కూలీలు ఒత్తిడి చేస్తుండటంతో నష్టం వచ్చినా వ్యాపారులకే అమ్ముతున్నారు రైతులు.
రాష్ట్రంలో పత్తి రైతులు తీవ్ర తిప్పలు పడుతున్నారు. ఈ సీజన్లో పత్తి సాగు చేసిన రైతులకు చేతికొచ్చిన పంటను అమ్ముకోవడం కష్టంగా మారింది. సీసీఐ సెంటర్లను ఓపెన్ చేసినా ఆన్లైన్ విధానం తీసుకురావడంతో కొనుగోళ్లు ఆలస్యం అవుతున్నాయి. పత్తి కొనుగోలు కోసం స్లాట్ బుకింగ్లు చేసుకోవాల్సి ఉండగా కొన్ని ప్రాంతాల్లో బుకింగులు కాక రైతులు ఇబ్బంది పడుతున్నారు. దీనికి తోడు సీసీఐలో తరచూ రూల్స్ మారుతూ ఉండటంతో అక్కడ పంటను అమ్ముకోలేక రైతులు విసుగెత్తిపోతున్నారు. పత్తి ఏరి చాలా రోజులు అవుతూ ఉండటంతో డబ్బుల కోసం కూలీలు, పెట్టుబడి కోసం అప్పులు ఇచ్చిన ప్రైవేట్ ఫైనాన్షియర్లు రైతులపై ఒత్తిడి తెస్తున్నారు. దీంతో రైతులు చేసేది లేక తక్కువ ధరకే ప్రైవేట్లో పంటను అమ్ముకొని నష్టపోతున్నారు. వానాకాలంలో సాగు చేసిన పత్తి దిగుబడి 50 రోజుల కిందటే ప్రారంభం కాగా అక్టోబర్ మొదటి వారం నుంచి పత్తి ఏరడం మొదలైంది. కానీ పత్తి ఎక్కువగా సాగు కావడంతో కూలీల కొరత ఏర్పడింది. కూలీలు అందుబాటులో లేక కూలీ రేట్లు పెంచారు. గత ఏడాది ఒకరికి 350 రూపాయల కూలీ ఉండగా ఈ సీజన్లో 500 రూపాయల వరకు పెరిగింది. ఆ రేటుకు రైతులు కూలీలను పెట్టి పత్తిని తీయించారు. సీసీఐ సెంటర్లలో అమ్ముకుంటే మద్దతు ధర వస్తుందని, ఆ డబ్బులో కొంత మొత్తాన్ని కూలీలకు చెల్లిస్తే సరిపోతుందని అనుకున్నారు రైతులు. కానీ పరిస్థితులు రివర్స్ అయ్యాయి. యాప్తో స్లాట్ బుక్ చేసుకుని సీసీఐ సెంటర్లో పత్తి అమ్ముకోవాల్సి రావడంతో చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. యాప్లో చాలా మందికి స్లాట్లు బుకింగ్ కాక ఇబ్బందులు ఏర్పడితే స్లాట్ బుక్ చేసుకున్న వారి వివరాలు ఆన్లైన్లో లేకపోవడంతో రైతులను వెనక్కి పంపిస్తున్నారు. ఇదే టైంలో పత్తి ఏరిన డబ్బుల కోసం కూలీలు రైతుల ఇండ్లకు వస్తున్నారు. దీంతో రైతులు చేసేది లేక ప్రైవేటు వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. ఇదే అదనంగా వ్యాపారులు మాయిశ్చర్ 12% లోపు ఉన్న క్వింటాలకు 6,800 నుంచి 7,100 ధర కట్టి నిండా ముంచుతున్నారు. మరికొందరు రైతులు ఆలస్యమైన సీసీఐ సెంటర్లో పత్తిని అమ్ముకోవాలని కూలీల డబ్బులు చెల్లించేందుకు ప్రైవేటు ఫైనాన్సులను ఆశ్రయిస్తున్నారు. 3 నుంచి 5 రూపాయల వడ్డీకి డబ్బులు తెచ్చి కూలీలకు చెల్లిస్తున్నారు. మరోవైపు పత్తిని ఇండ్లలో నిల్వ చేసుకున్న రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇటీవల కురుస్తున్న వర్షాలతో పత్తి నల్లగా మారే ప్రమాదం ఉందని అంటున్నారు. సీసీఐ సెంటర్లలో పత్తిని అమ్ముకోవడానికి కపాస్ కిసాన్ యాప్ను తీసుకొచ్చారు. ఈ యాప్తో రైతు స్లాట్ బుక్ చేసుకుంటే ఆ రైతు పత్తిని సీసీఐ సెంటర్లో కొంటారు. సెంటర్లు తెరిచిన మొదట్లో ఎకరాకు 12 క్వింటాల చొప్పున పత్తిని కొనాలని కండిషన్ ఉండేది. ఆ టైంలో టెక్నికల్ ప్రాబ్లమ్స్తో స్లాట్లు రిజెక్ట్ అయ్యాయి. ఆన్లైన్లో రైతుల వివరాలు తప్పుగా నమోదు చేసినా క్యాన్సిల్ అయ్యేవి. అయితే గత సోమవారం నుంచి సీసీఐ ఎకరాకు 12 క్వింటాలకు బదులుగా 7 క్వింటాలనే కొనాలని కండిషన్ తీసుకొచ్చింది. ఈ కండిషన్ అమలైనప్పటి నుంచి స్లాట్ బుకింగ్లో ఇబ్బందులు రావటం లేదు. కానీ ఎకరాకు 7 క్వింటాలే కొనాలనే కండిషన్తో రైతులు స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి ముందుకు రావడం లేదు. కర్ణాటక స్థానిక వ్యాపారులకు పత్తిని అమ్ముకుంటున్నారు. మరికొందరు సీసీఐ కండిషన్ మారుస్తుందేమోనని వెయిట్ చేస్తున్నారు.